ఎవ్రీవన్, ప్రతి బిడ్డను ఆయన ఒక ఉన్నతమైన ఉద్దేశంలో ప్రణాళికలు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో అంటాడు, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారు. అంటే సంకల్పము చొప్పున అంటే దేవుని ఒక సంకల్పం ఉంది. ఒక మోహన్ మీద ఒక సంకల్పం ఉంది, నతానేల్ మీద ఒక సంకల్పం ఉంది, బెన్ని మీద, అందరి మీద అక్కడ ఒక సంకల్పం ఉంది. ఏమ్మా సంకల్పం అంటే మీకు అర్థమయ్యే విధంగా చూస్తే, ఒక ఫ్యాక్టరీ ఓనర్ ఒక పెన్ రెడీ చేస్తే దాని మీద ఒక సంకల్పం, దాన్ని రెనాల్డ్స్ పెన్ అంటారు. ఆ పెన్నుని అనేక చోట్ల వాడబడాలి, అనేకులు వాడబడాలి, దానికి మంచి పేరు రావాలని రెడీ చేస్తారు. ఆ పెన్ను సరిగ్గా రాకపోతే ఆ పెన్నుని ఏం చేస్తారు? డస్ట్బిన్లో పారేస్తారు. ఈరోజు చాలామంది జీవితాలు దేవునికి సరైనగా ఆయన సంకల్పంలో నడవబడలేదని దేవుని వాక్యం చెప్తుంటున్నారు. అయితే ఆయన పిలిచింది ఎందుకంటే మీరు బాగా వాడబడాలని పిలిచిన్నాడు. హల్లెలూయా. అయితే మనం ఎలా వాడబడుతున్నాం? యజమానుడి కొరకు వాడబడుతున్నామా? ఈ పెన్ను, రెనాల్డ్ పెన్ అనేది ఎండి కొరకు పనిచేస్తా ఉంది. ఎక్కడ పోయినా చకచక అమ్ముడు పోతున్నాయి, భలే పోతా ఉన్నాయి. కారణం ఏంటంటే ఆ పెన్ను దేవుని సంకల్పంలో ఉంది. ఈరోజు నువ్వెవరు సంకల్పంలో ఉన్నావు? అర్థమవుతున్నాయా? నిద్రపోతున్నారా? నేను చెప్పేది అర్థమవుతున్నా మీకు? మనం ఎవరి సంకల్పంలో ఉండాలి? దేవుని. అంటే మనం ఆశీర్వదింపబడాలని. ఎలా ఉండాలని? ఆశీర్వదింపబడాలి. అంటే ఏదో ఒక ఉద్దేశము దేవుడు మన కొరకు పెట్టి ఉన్నాడు అన్నమాట. ఏమ్మా, అగ్గారు అరణ్యంలో పడింది, ఏడుస్తుంది, నేను ఆ బిడ్డకు పాలు ఇవ్వలేను, నన్ను ఎందుకు ఎన్నుకున్నావు, నాకెందుకు పెళ్లి చేసినావు, నాకెందుకు ఇలాంటి భర్తనిచ్చినావు అని అరణ్యంలో తిట్టుకుంటుంది. బిడ్డ ఏడుస్తున్నాడు, ఏమన్నా చేసుకో దేవా అన్నాడు. మరి ఆయన మీద ఆయన సంకల్పం లేదా? వెంటనే మాట్లాడినాడు, వాక్యంతో మాట్లాడమ్మా, నువ్వు వెళ్ళి లోబడి ఉండు, శారాకి లోబడి ఉండు అంటున్నాడు. అంటే దేవుని మాట వినాలా లేదా? ఏమా వినింది. విన్నందుకు దేవుడు ఏమి ఇచ్చినాడు ఆయనకి? అమ్మా నీ కడుపులో 12 రాజులు పుట్టబోతున్నాడు అన్నాడు. బ్లెస్సింగ్ ఏముంది? 12 రాజులు, 12 రాజ్యాలు. ఎంత గొప్ప దేవుడు. అరణ్యంలో ఉన్న అగ్గారిని వదిలిపెట్టని దేవుడు ఈరోజు నిన్ను వదిలిపెడతాడా? ఏం భర్తని ఏడ్చిన దేవుడిని విడిచిపెట్టని దేవుడు ఈరోజు నిన్ను విడిచిపెడతాడా? ఏం ప్రభు ఇల్లు లేదు, వాకిలు లేదు, ఉండడానికి ఒక చెట్టు కూడా లేదు అన్నప్పుడు అంత అద్భుతంగా ఆ బిడ్డ కాడ నీళ్లు పుట్టించాడు. ఈరోజు అనేక జీవితాల్లో ఎక్స్పెక్టేషన్ లేని కార్యాలు జరిగి ఉన్నాయి. హల్లెలూయా. అనుకోలేదు. కొంతమంది వచ్చి చెప్తున్నారు, బాబు మేము అనుకోలేదు 5 లక్షలు అవుతుంది, 3 లక్షలు అవుతుంది అన్నాం. అయితే ఉచితంగా కార్యాలు జరిగినాయి. హల్లెలూయా. జరిగినాయి.
నిన్ను పిలిచినప్పుడు నువ్వు పిలిచిన దాంట్లో నమ్మకం ఉండాలి. అందుకరికి అబ్రహామును కూడా 12 అధ్యాయం, ఆదికాండం 12 అధ్యాయం 1 అధ్యాయంలో ఏమంటున్నాడు? అబ్రహామా, నీకిచ్చే దేశానికి నువ్వు వెళ్ళు. ఎక్కడి నుంచి వెళ్ళంటున్నాడు? నీ బంధువుల నుండి, నీ తల్లిదండ్రుల నుండి, నీ దేశం నుండి అన్ని విడిచిపెట్టి వెళ్ళంట. కాబట్టి మనం ఆశీర్వదింపబడాలంటే మనల్ని లాగుతుండే కొన్నిటిని విడిచిపెట్టాలి. మన పాపానికి లాగుతున్న కార్యాలు మనం విడిచిపెట్టాలి. కొంతమంది విడిచిపెట్టరు, దాంట్లోనే ఉంటారు. దేవా నువ్వు ఎన్నన్నా చెప్పు, నేను వీడిని నేను వదిలేలేదు అంటారు. ఏమంటారు? నేను ఈమెను వదిలేలేదు అంటారు, నేను ఈ కార్యం వదిలేలేదు అంటారు. ఎంతన్నా చెప్పు. అయితే సామెతల గ్రంథంలో అంటాడు, దేవుడు ఒకసారి చెప్తాడు, 2 సార్లు చెప్తాడు, ఏమో అంటాడు, 3 సార్లు చెప్తాడు. అదొకటి ఉంది. దేవుడు ఒకసారి మాట్లాడతాడు, 2 సార్లు మాట్లాడితే ఇంటే ఇంక విడిచిపెట్టేస్తాడు. వినాలి మనం. అబ్రాహాము చెప్పినాడు, అయ్యా నువ్వు లేయి, వాళ్ళేడు వీళ్ళేడు అని అన్నిటి విడిచిపెట్టి వచ్చినాడు. ఆశీర్వదింపబడ్డాడా లేదా? హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో లేయాలి, దాటాలి, దేవుడిచ్చిన దాన్ని స్వతంత్రించుకోవాలి. దేవుడిచ్చిన దాన్ని స్వతంత్రించుకోవాలంటే అది దేవుడి సన్నిధిలోనే ఉంది, ఎక్కడ లేదు. కాబట్టి ఈ దినంలో మనం ఏం చేయాలంటే దేవుడు ఆదికాండం 12 అధ్యాయం 2వ వచనం చూడు. ఆదికాండం, నిన్ను గొప్ప జనముగా చేసేదను, నిన్ను ఆశీర్వదించేదను.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయుదును.
కాబట్టి ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి చూడు. నిన్ను గొప్ప జనంగా చేస్తాడంట, నీ నామమును ఆశీర్వదిస్తాడంట, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావంట.
నీవు ఆశీర్వాదముగా.
ఎక్కడ పోయినా కానీ నువ్వు ఆశీర్వదకరంగా ఉంటావు. ఎంత వాగ్దానం చూడండి, ఎవరికైనా ఇది కనబడుతుందా? ఇప్పుడు బయటకు వెళ్ళండి, మళ్ళా అదే బుద్ధి, అదే శాస్త్రం. అయితే అబ్రాహాం మాదిరి విని దానికి లోబడ్డాడు. అంటే కొన్ని సావాసాలు అనేవి ఏం చేస్తుందంటే మారే ఉంటారు, అయితే వాళ్ళ దగ్గర మనము ఉండకూడదు. ఈరోజు దేవుడు చాలా ఖచ్చితంగా చెప్తున్నాడు, మనం వదిలిపెట్టి రావాలంట. ఆదికాండం 32 అధ్యాయము 9వ వచనం చూడండి, 9-10.
అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రాహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము. నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకు సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా
చాలు చాలుమా. ఇక్కడ యాకోబుకి దేవుడు ఏం చెప్తున్నాడు? తండ్రి ఇంటి నుండి వెళ్ళని చెప్పింది ఆయనే, వెళ్ళినాడు, ఆశీర్వదింపబడ్డాడా లేదా? పడ్డాడు. అక్కడ రెండు గుంపులుగా ఆశీర్వదింపబడినప్పుడు అక్కడి నుంచి ఏమంటున్నాడు దేవుడు? అక్కడి నుంచి ఇప్పుడు నువ్వు వెళ్ళి నేను చూపించే దేశం వెళ్ళంటున్నాడు. మళ్ళీ వెళ్ళినాడా లేదా? వెళ్ళిన రెండు చోట్ల కూడా యాకోబు ఆశీర్వదింపబడ్డాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు చెప్తున్న మాట యెహోషువకి, నాయనా నువ్వు లేరా అంటున్నాడు, నువ్వు దాటు అంటున్నాడు. మూడోదిగా నేను నీకోసం ఒక పెద్ద ఆశీర్వాదం పెట్టినాను. ఆ ఆశీర్వాదాలంతా అబ్రాహాము పొందినాడు, యాకోబు పొందినాడు, ఇస్సాకు పొందినాడు. ఈరోజు అలాంటి ఆశీర్వాదాలు కూడా మనకు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా దేవుడు కొన్ని ఆశీర్వాదాలు కష్టంతో వస్తాయన్నమాట. ఎలా వస్తాయి? కష్టాల్లో. ఆ కష్టంలో మనం బాగా ఉండాలి. ఏమ్మా, ఒక రొట్టె రెడీ అవ్వాలంటే పచ్చి తింటే రుచిగా ఉంటుందా? దాన్ని బాగా కాలవాల. అలాగే మనం కొన్ని కష్టాల్లో కాలవబడాలి. కష్టాలే వద్దంటే ఎట్లా? నాకు కూడా నేను కొన్ని కష్టాలు పడ్డాను కాబట్టి ఈరోజు ప్రతిరోజు నేను పొద్దున్న 5 గంటలకు, సాయంకాలం 4 గంటలకు దేవుడికి స్తోత్రాలు చెప్తాను. ప్రభా, ఈరోజు పరిచర్యను ఎంత బాగా ఆశీర్వదించావు, ఎన్ని అద్భుత కార్యాలు చేస్తున్నావు, ఎంతోమందికి విడుదల ఇస్తుంటున్నావు, ఎంతోమందికి స్వస్థత ఇస్తున్నావు. మొన్న మైసూర్ రోడ్లో ఈరోజు ఒక పిల్లోడు ప్రార్థన పెట్టుకున్నాడు. వాళ్ళ భార్య చావు బతుకులతో ఉండింది, షుగర్ ఎక్కువైపోయింది, బతుకురు అన్నారు. అయితే సంఘము ఆన్లైన్లో ప్రార్థన చేయించినాం, ఆమె బ్రతికింది. అదొక అద్భుతం. మన 2 రోజులు ఒళ్ళు బాగాలేదు, ఫుల్ హై టెంపర్ జ్వరంలో వణికిపోతున్నాడు. పాస్టర్ నువ్వు రావాలంటే నేను వెంటనే గాడి వేసుకొని పోతే ఆ హాస్పిటల్కి పోలేదు, కానీ దేవుడి మీద ఆశతో ప్రార్థన చేయించుకున్నాడు. వెంటనే ఆ జ్వరంతో వదిలిందని వచ్చినాడు. పాస్టర్ నాకు ప్రార్థన కావాలి. అమాయకుడు, దేవుడి వాక్యంతో ఎంత ఆశ చూడండి. ఇలాంటి అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు కాబట్టి ఈరోజు వాక్యం విన్న మన జీవితంలో 3.